Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా చెత్తలో పెరిగారా, చెత్త కుప్పపై పెరిగారా అంటూ వీకెండ్లో నాగార్జున గారు ఫుల్ ఫైర్ మూడ్లో అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇంకా స్టేజ్ పైకి ఇంక అలానే ఒక్కొక్కరికి అయితే ఎత్తి పాడేస్తూ కనిపించేశారు. తనతో పాటు ఇంకా ఈ హౌస్లోని ఎవరు హీరో ఎవరు జీరో అంటూ చెప్పాల్సిన ఉంది అంటూ అడగడం జరిగింది ఒక్కొక్కరికి. తర్వాత నేనే మాట్లాడతాను అంటూ అడుగు పెట్టేశారు ఇంకా నాగార్జున గారు. ఇంకా ఒక్కొక్కరికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారని చెప్పవచ్చు. ఇంక వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు అయితే దివ్య దగ్గరికి వచ్చి అయితే, దివ్య నువ్వు తనుజని ఎందుకు క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయాలని అనుకున్నావు, అది నువ్వు నీ అభిప్రాయం ఏంటి అంటూ అడగడం జరిగింది. ఇంకా ఆ విషయం పైన దివ్య అయితే, నాకు అయితే తన క్యాప్టెన్ అర్హురాలు కాదని నాకు అనిపించింది సార్, అందుకే నేను క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసాను అంటూ చెప్పడంతో అయితే ఇంక ఈ విషయం పైన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎంతమంది రాంగ్ అనుకుంటున్నారు, ఎంతమంది రైట్ అనుకుంటున్నారో హ్యాండ్స్ ఎత్తండి అని చెప్పేసరికి అందరూ కూడా దివ్య చేసిన పని రాంగ్ అంటూ చెప్పడం జరిగింది. ఒక్కసారి ఛాన్స్ తనుజకి ఇస్తే బాగుండు, ఆల్రెడీ ఇమాన్యుయల్ అయ్యాడు కాబట్టి ఈసారి తనుజకి ఇస్తే తను కూడా గేమ్లు ఆడుతుంది కదా అంటూ ఇక్కడ అందరూ కూడా ఇంక దివ్య చేసిన పని రాంగ్ అని చెప్పడం జరిగింది. ఇంకా అలాగే ఇంకా ఇమాన్యుయల్కి అయితే కంగ్రాచులేషన్ ఇమాన్యుయల్, మళ్ళీ ఇంకోసారి నువ్వు క్యాప్టెన్ అయినందుకు. ఇప్పటి వరకు ఎవరు కూడా నువ్వు నామినేషన్లోకి రాలేదు, ఈ 9 వారాలు అయినా సరే నువ్వు చాలా గ్రేట్ అంటూ ఇక్కడ కొంచెం ఇమాన్యుయల్కి అయితే పొగుడుతూ రావడం జరిగింది. ఇంక హోస్ట్ నాగార్జున గారు వీకెండ్లో వచ్చినప్పుడు.